Hello, welcome back to my channel Priyakarthik Official. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. సో ఇది వినాయక చవితి వ్లాగ్ అన్నమాట. టూ డేస్ ముందు తీస్తున్న వ్లాగ్ అక్కడి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ఇక్కడ వెళ్తూ ఉంటే అందరూ ఇంకా వినాయకుడిని తీసుకొని వెళ్తున్నారు. అందుకే జస్ట్ ఇట్లా వీడియో తీసాను అనమాట. ఇంకా ఇక్కడ జూడియోకి వచ్చాము. కడపలో జూడియో పెట్టారు కొత్తగా. ఇంకా మా హస్బెండ్ ఇక్కడ షాపింగ్ చేస్తున్నారు పిల్లోళ్ళకి, మా హస్బెండ్కి. నేనైతే ఏం తీసుకోలేదు. నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్లో తీసుకున్నాను డ్రెస్ ఆల్రెడీ. అండ్ ఆ టూ డేస్ వన్ వీక్ ముందు ఇంకా చిన్నోడి బర్త్డే జరిపింది అనమాట, మంత్ బర్త్డే. సో ఇంకా ఆ రోజు ఇంకా నాన్ వెజ్ అట్లా ఏం తిన్నాం కదా, సో ఎగ్ కేక్లో ఎగ్ వేసింటారని చెప్పి ఇంకా నేను కేక్ కూడా ఏం తేలేదు. సో ఇంకా ఆ రోజు ఇంకా వెళ్ళేసి మేము అక్కడ రెస్టారెంట్ వెళ్ళామన్నమాట. అక్కడ జస్ట్ కేక్, చిన్న కేక్ తీసుకొని కట్ చేద్దామని చెప్పి ఎగ్లెస్ అట్లా, కానీ కేక్ తీసుకోలేదు. ఇంకా ఇక్కడ ఏందో చాక్లెట్ ఐస్ క్రీమ్ టైప్ ఉంటే ఇంకా అది దీపు తీసుకున్నాడు, ఇంకా తింటున్నాడు అనమాట. ఇంకా చాలా బాగుంది. సో అందుకే అక్కడ చూడు ఎట్లా మూతికి ముఖానికి అంతా పూసేసుకుంటున్నాడు. ఇంకా అందుకే జస్ట్ అట్లా వీడియో తీసాను అనమాట. ఇంకా అక్కడే ఆ దగ్గరలోనే ఆ పక్కన వినాయకుళ్ళు ఇట్లా అమ్ముతున్నారు. ఇంకా విగ్రహాలు అట్లా ఉంటాయి కదా, సో తీసుకునే వాళ్ళు తీసుకుంటుంటారు కదా, ఇంకా వినాయక చవితి వస్తుందని చెప్పేసి ఇంకా నేను కూడా జస్ట్ అట్లా చూసాను అనమాట, ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఇవన్నీ. సో చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇంకా మా గల్లీలో కూడా పెడతారు కదా వినాయక స్వామిని, ఇంకా సో అట్లా సెలెక్షన్ కూడా ఏమైనా ఉంటుందా చూద్దాము అని చెప్పేసి చూస్తున్నాను. నాకైతే ఫుల్ ఫుల్ బాగా నచ్చేసాయి అన్నమాట. కానీ ఇంకా ఆల్రెడీ మనది వినాయకుడి ఇది మన గల్లీలోది బుకింగ్ అయిపోయిందని చెప్పారు. సో అందుకని జస్ట్ ఇంకా అట్లా వీడియో తీసేసుకొని మీకు అట్లా చూపించినట్లు ఉంటుందని వీడియో తీసుకొని వచ్చేసామన్నమాట. ఆ తర్వాత ఇది ఫెస్టివల్ డే వ్లాగ్ అన్నమాట. ఇంకా ఈ వీడియోలన్నీ అన్నీ మీకు చూపించేస్తున్నాను, ఎంతవరకు చూపించగలుగుతానో అంతవరకు చూపిస్తాను. సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వ్లాగ్ అయ్యేంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఫెస్టివల్ డే మార్నింగ్ అనమాట. Five o'clock three sorry three ఓ క్లాక్కి లేచాను అనమాట. ఆ రోజు అర్లీ మార్నింగ్ లేచేసాను. ఆ ముందు రోజే వినాయక స్వామిని అన్నీ తెచ్చేసుకొని అన్నీ ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇక్కడ ఏం ప్రిపేర్ చేసుకుంటున్నానంటే తాలికల పాయసం తెలిసే ఉంటుంది మీకు. సో ఆ తాలికల కోసము ఇక్కడ నెయ్యి కరగబెట్టుకొని అండ్ నెయ్యిలో నేను ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాను ఇది.
బియ్యపిండి ఉంటుంది కదా, అది ఫ్రై చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ బెల్లము కరిగాక ఇంకా బెల్లంలో ఇక్కడ పిండి యాడ్ చేసుకుంటున్నాను. చలిపిండి అనేది ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అది ఉంటలు లేకుండా బాగా కలగపెట్టుకోవాలి. తొందర ఫాస్ట్ ఫాస్ట్గా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవన్నీ చేసుకోవాలన్నమాట తాలికలు అనేది. సో ఇది కొంచెం ఇట్లా గట్టి పడాక మనము బాగా వేడి కొద్ది గోరువెచ్చగా ఉండంగానే సో మనం తాలికలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అది ఇంకా కొద్దిగా చల్లారాలని చెప్పేసి ఇంకా నేను పక్కన పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ కుడుముల కోసమని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి అండ్ కొద్దిగా లైట్గా సాల్ట్ వేసాను అన్నమాట. సాల్ట్ యాడ్ చేసుకుని ఇందులోనే గీ కూడా కొద్దిగా యాడ్ చేశాను నేను లైట్గా. సో ఇంకా ఇట్లా బాయిల్డ్ అయిపోయినాక వాటర్ అంతా ఇట్లా తేలుతున్నప్పుడు మనము చలిపిండి యాడ్ చేసుకోవాలి. ఇది నేను ఇంతకు ముందే వన్ డే బిఫోరే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను చలిపిండి అనేది. సో బియ్యంతో ఈ ఇంట్లో బియ్యం ముందు రోజు నానబెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ సో కొద్దిగా ఆరపెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో మీకు పెట్టుకుంటే ఆ రోజు మార్నింగ్ లేవగానే కుదరదు కదా మనకి చేసుకోవడానికి. సో అందుకని చెప్పి నేను వన్ డే బిఫోరే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు లమ్స్ లేకుండా తొందర తొందర ఇది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తూ ఉండాలన్నమాట. సో మీకు అనేది మొత్తం నేను ఏది చూపించట్లేదు అంటే రెసిపీ అంతా నేను సో జస్ట్ అట్లా చూపిస్తూ వెళ్తున్నాను. ఎందుకంటే because నాకు అస్సలు టైం లేదు, ఆ రోజు వీడియో షూట్ చేయడానికి అస్సలు టైమే లేదు, నాకు టైమే సరిపోలేదన్నమాట. ఎందుకంటే నేను బయట చూసుకోవాలి అండ్ ఇంట్లో చూసుకోవాలి, ఎందుకంటే గల్లీలో కూడా పెట్టరు కదా వినాయక స్వామిని. సో అక్కడ కూడా చూసుకోవాలని చెప్పేసి నేను ఇవి ఏది నేను రెసిపీ అనేది నేను డీటెయిల్గా మీకు పెట్టలేదు. And busy works and tired అయిపోయిందానా నేను అస్సలు ఇంకా వీడియో అసలు తీయలేదన్నమాట ఫుల్ రెసిపీస్ అనేది. మీకు ఇన్ కేస్ ఏదైనా కావాలి అంటే రెసిపీ నాకు కామెంట్ చేయండి, నేను అది మళ్ళీ డీటెయిల్గా సపరేట్గా చేసి చూపిస్తాను. సో ఇంక ఇక్కడ తాలికలు నేను చేసుకున్నాను అన్నమాట. సో ఆ తాలికలు ఇట్లా చేసుకొని ఇక్కడ బాయిల్డ్ చేసుకున్నాను. ముందు మిల్క్ బాగా బాయిల్ చేసుకొని ఆ తాలికలు అనేది ఇందులో వేసుకుంటున్నాను అన్నమాట. నేను చెప్పాను కదా ఏది డీటెయిల్గా చూపించలేకపోయా నాకు అక్కడ ఎట్లా ఎట్లా సో ఏది చేసింది జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తున్నాను, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఇట్లా బాగా మిల్క్ అనేది బాయిల్ అయినాక మనము ఈ తాలికలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం అట్లా కలిపేయకుండా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి, ఎందుకంటే విరిగిపోతాయి అన్నమాట. సో ఇది ఇది కొద్దిగా ఇంకా twenty minutes fifty minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే ఓకే, బట్ వాటర్ యాడ్ చేయకుండా ఉంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇది తాలికలు చేసినప్పుడు పిండి ఉంటుంది కదా, అది కొద్దిగా సైడ్లో పెట్టుకున్నాను. అది ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి అది లిక్విడ్ లాగా కొద్దిగా చేసుకుంటున్నాను. సో అది ఇందులో వేస్తే ఏంటంటే కొద్దిగా చిక్కబడుతుంది అన్నమాట, మరి నీళ్ళగా ఉండకుండా. సో కొద్దిగా గట్టిగా పడుతుంది, బాగా మిల్కీగా ఉంటుందన్నమాట. అందుకోసం ఇది యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది మెల్లగా తిప్పు గరిటె తిప్పుకోవాలి, అది ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుకోకూడదు, నేను ఆల్రెడీ చెప్పాను కదా.
సో, ఇంకా ఇది అన్నమాట ప్రాసెసింగ్. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇది. ఆ తర్వాత ఇందులోకి కరగపెట్టుకున్న బెల్లము వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోవాలన్నమాట బెల్లం నీళ్ళు అనేది. సో, ఆ బెల్లం వాటర్ అనేది ఫుల్గా చల్లారిపోయినాక మీరు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పాలు విరిగిపోతాయి. ఇది మస్ట్ అండ్ should గుర్తుపెట్టుకోండి. అస్సలు వేడిది ఇందులో యాడ్ చేయొద్దు. ఇంకా లాస్ట్లో కిస్మిస్, బాదం అవి ఏమన్నా ఉంటే ఫ్రై చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవడమే. సో, చాలా బాగుంటుంది. ఆ వినాయక స్వామికి చాలా ఇష్టం కదా తాలికలు, కుడుములు అనేది. సో, ఇది మస్ట్ అండ్ should పెట్టండి. నేను మొత్తం ఫిఫ్టీన్ ఐటమ్స్ ప్రిపేర్ చేశానండి. ఆ ఫిఫ్టీన్ ఐటమ్స్ అనేది ఆ దేవునికి. సో, నేను కొద్ది కొద్దిగా చూపించగలిగాను మీకు రెసిపీస్ అనేది. సో, మిగతా అన్ని నేను ఎలాగ ఏంటి ఏమేమి పెట్టాను అనేది మీకు చూపిస్తాను. ఆ తర్వాత నేను ఇక్కడ బెల్లం బూరెలు వేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా ఈ బ్యాటర్ కూడా అంతా బిఫోర్ వన్ డేనే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ ఉద్ది వడలు కూడా వేసుకుంటున్నాను. సో, ఈ ఉద్ది వడలు, బెల్లం బూరెలు అనేది ఆ స్వామికి ఎంతో ఇష్టం కదా! సో, ఇది కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడ కుడుములు ప్రిపేర్ చేసేసుకున్నాను. నేను ఆవిరి పెట్టి పక్కన పెట్టుకున్నాను. సో, ఇది కూడా రెడీ అయిపోయింది. సో, ఇంకా అవన్నీ రెడీ అయిపోయాక ఇక్కడ స్వామి దగ్గర అన్నీ పెట్టేసి పూజ గదిలో ఫస్ట్ ఇంకా ఇక్కడ పూజ చేసేసుకున్నాను అనమాట, ప్రశాంతంగా, పీస్ఫుల్గా. సో, నేను అక్కడ ఎర్లీ మార్నింగే త్రీకే లేచానని చెప్పాను కదా, సిక్స్ కంతా నేను ఇక్కడ పూజ చేసేసుకున్నాను. సో, దేవుని దగ్గర పూజ కంప్లీట్ చేసుకున్నాక ఇంకా ఇక్కడ వినాయక స్వామిని ఇక్కడ పెట్టుకున్నాను అన్నమాట. ఇట్లా పీట వేసుకొని దాని మీద బియ్యము, గరికి, ఇంకా పూలు, ఇంకా అవన్నీ వేసుకొని ఇక్కడ స్వామిని కూర్చోపెట్టుకున్నాను అన్నమాట. సో, ఇక్కడే నేను మొత్తం పూజ మొత్తం ఇక్కడే చేసుకుందాము, ఫ్రీగా ఉంటుందని చెప్పి ఇక్కడ డెకోర్ చేసుకున్నాను. మీరు దేవుడి దగ్గర అయినా చేసుకోవచ్చు. సో, ఐదు రకాలు పండ్లు కూడా పెట్టుకున్నాను. గరికి కానీ, ఇంకా దాని వాటి పూలు కానీ, ఎలక్కాయలు అండ్ కార్న్ ఉంటుంది కదా, కార్న్ అండ్ చెరుకులు, ఇంకా ఇవన్నీ, ఇంకా ఏమన్నా ఉంటే బనానా, ఇవన్నీ ఫ్రూట్స్ మొత్తం పెట్టుకున్నాను. నేను చెప్పాను కదా స్వామికి నైవేద్యం ఫిఫ్టీన్ ఐటమ్స్ చేశానని చెప్పి. సో, కొన్ని టూ డేస్ బిఫోరే చేసుకున్నాను. అవి ఏంటంటే లడ్డు, బూందీ లడ్డు అండ్ రవ్వ లడ్డు, కర్జికాయలు, ఇవన్నీ టూ డేస్ బిఫోరే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. కుడుములు, శనగలు అవన్నీ ఇంకా మార్నింగ్ చేసుకున్నాను. బెల్లం బూరెలు, వడలు అండ్ పానకం, వడపప్పు అవి కూడా రెడీ చేసుకున్నాను. సో, అది మెయిన్ కదా, పానకం, వడపప్పు అండ్ చలిమిడి కూడా చేసుకున్నాను. అది మెయిన్ కదా. సో, ఇంకా దద్దోజనం, పులిహోర ఇవన్నీ రెడీ చేసుకున్నాను.
సో పూజ విధానం ఏంటంటే మనం కంపల్సరీ పసుపు గణపతిని అనేది చేసుకోవాలన్నమాట. ముందు పసుపు గణపతితో స్టార్ట్ చేయాలి. పసుపు గణపతికి పూజించుకొని ఆ తర్వాత మనం పెట్టుకున్న గణపతికి పూజ చేసుకోవాలి. నా దగ్గర చిన్నది విగ్రహం కూడా ఉంది వినాయక స్వామిది. దానికి నేను అభిషేకం చేసుకున్నాను పంచామృతాలతో. మన దగ్గర పంచ అవన్నీ ఉంటే ఆ స్వామికి అవి సమర్పించుకోవాలి. ఆకు, తమలపాకు అండ్ వక్కలు ఇంకా తాంబూలం పెట్టుకొని ఆ పంచ అవన్నీ మనం ఉంటే స్వామికి పెట్టుకోవాలన్నమాట. సో నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి గణపతివి. సో అవి చదువుకుంటూ నూట ఎనిమిది సార్లు మనము గణపతికి పూజ చేసుకోవాలి. అభిషేకం అయిన తర్వాత లాస్ట్లో ఇంకా స్వామిది కథ ఉంటుంది. ఆ కథ వింటూ మనం అది కూడా నూట ఎనిమిది సార్లు గం గం గణపతి హే నమః అంటూ పూలు వేసుకుంటూ కథను విన్ వినాలన్నమాట. ఇంకా లాస్ట్లో హారతి ఇస్తున్నాను. సో హారతి అంతా ఇచ్చిన తర్వాత ఇంకా లాస్ట్లో మనం ఆ స్వామికి గుంజీలు తీయాలన్నమాట. ఆ స్వామికి గుంజీలు అంటే చాలా ఇష్టము గుంజీలు తీస్తే. ఎందుకంటే ఆ వినాయక స్వామి గుంజీలు తీయలేడన్నమాట, బొచ్చ ఉంటుంది కదా. సో అందుకు ఆయనకి మన భక్తులుగా మనం ఆయనకి గుంజీలు తీస్తే ఆయనకి చాలా ఇష్టము. కానీ మనం ఏమనుకుంటామంటే ఇతరులు మనం చూసి ఒక పనిని చేసేటప్పుడు మనకు రాని పని వాళ్ళు చేస్తున్నారంటే మన ఈర్ష్యగా చూస్తూ ఉంటాము, అరే వాళ్ళు చేస్తున్నారే అని. కానీ ఆ స్వామికి రాకపోయినా నా భక్తులు చేస్తున్నారు కదా అని చెప్పేసి ఆ స్వామి చాలా సంతోషిస్తారు. ఒక ఐదు గుంజీలన్నా తీసి మనం కోరిక కోరుకొని చేతిలో అక్షంతాలు పెట్టుకొని ఆ స్వామికి కొన్ని వేసి మన తల మీద వేసుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. సో నేనేంటంటే హారతి చాలాసేపు ఒక టెన్ మినిట్స్ అన్నా ఇచ్చింటాను. జయదేవ జయదేవ సాంగ్ ఉంది కదా, జయమంగళమూర్తి శ్రీమంగళమూర్తి సాంగ్ పాడుకుంటూ ఒక టెన్ మినిట్స్ హారతి అనేది ఇచ్చాను. ఆయనకి ఆ పాట అంటే చాలా ఇష్టము. సో ఆ పాటతోనే నేను హారతి అనేది చాలా ఇచ్చాను. సో ఇంకొకటి ఏంటి, నెయ్యి ఒత్తులతో అయినా ఇవ్వచ్చు. నెయ్యి ఒత్తులు నేను ఈవినింగ్ ఆ స్వామికి హారతి ఇచ్చాను అన్నమాట నెయ్యి ఒత్తులతో. సో ఇంకా హారతి అంతా అయిన తర్వాత సో ప్రసాదం అంతా నీళ్ళతో చల్లి అండ్ స్వీకరించాలని చెప్పేసి మొత్తం ఇచ్చానన్నమాట. ఆ తర్వాత మా దీపు ఉన్న బుక్స్, మా స్కూల్ బుక్స్ ఇంకా ఏమైనా ఉంటే మనకు బిజినెస్ సంబంధించినది అవి ఇవి అన్నీ ఇక్కడ పెట్టుకోవాలన్నమాట.
సో ఇక్కడితో ఈ పూజ అనేది కంప్లీట్ అయింది. మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను నేను. చాలా బాగా ప్రశాంతంగా చేసుకున్నాను. అది ఎర్లీ మార్నింగ్ లేచాను కాబట్టి సో కొద్దిగా ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ అక్కడ కూడా పూజ ఉంటుంది కదా అని తొందరగా లేచి చేసేసుకున్నాను నేను పూజ అనేది. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఇంట్లో విత్ లడ్డు కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది బయట తెచ్చుకోలేదు. నాకు అసలు బయట తెచ్చుకొని దేవునికి పెట్టాలి అనేది నాకు అస్సలు ఇష్టం లేదు. నా చేత్తో నేను చేసి పెడితే నాకు అది సాటిస్ఫాక్షన్గా ఉంటుందని చెప్పి లడ్డు కూడా నేనే ప్రిపేర్ చేసుకున్నాను. లడ్డు అయితే చాలా చాలా బాగా వచ్చింది. రియల్లీ అండ్ సూపర్గా వచ్చింది. సో నాకు బాగా నచ్చింది కూడా లడ్డు. సో మీకు రెసిపీ కావాలంటే నేను అది కూడా మీకు చేసి చూపిస్తాను. నాకు ఇన్ కేస్ మీకు కావాలంటే కామెంట్లో చెప్పండి. సో ఇది నా అవుట్ఫిట్, నేను ఇన్స్టా పే ఒక పేజ్లో తీసుకున్నాను, ఇన్స్టాగ్రామ్ పేజ్లో. సో అవుట్ఫిట్ అయితే కూడా చాలా బాగుంది, గ్రీన్ అండ్ ఎల్లో కలర్ది అన్నమాట. సో ఆ తర్వాత ఇంకా ఇక్కడ ప్రసాదం అవన్నీ చేసినట్టన్ని తీసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా అమ్మ వాళ్ళకి ఇద్దామని చెప్పేసి.
పోయేద్దాం పోయేద్దాం దయ పోయి వచ్చి మళ్ళీ ఆడుకుందాం. ఇప్పుడు మనం యాడికి పోతున్నాం? ఆ?
సో ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అన్నమాట వినాయక స్వామి. సో ఇంకా ఇక్కడ వెళ్ళి దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇంకా ఇక్కడ వెళ్తున్నాము. సో క్యూట్గా చాలా బాగున్నాడు అనమాట వినాయక స్వామి. సో ఇంకా హారతి తీసేసుకొని ప్రసాదం తీసుకొని కాసేపు అక్కడ కూర్చొని ఇంకా తెలిసిన వాళ్ళు ఇంకా వాళ్ళు వీళ్ళు ఉంటే సో కొద్దిగా మాట్లాడేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. సో ఇది ఈవినింగ్ నుంచి తీస్తున్న వ్లాగ్ అన్నమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మా ఇంట్లో ఉన్న గణపతిని తీసుకొని వెళ్ళి ఇంకా మా గల్లీ దగ్గర పెడదాము, మా గల్లీ గణపతి దగ్గర అని చెప్పేసి ఇంకా గణపతిని తీసుకొని ఇంకా వెళ్ళామన్నమాట. సో ఇంకా అక్కడ కూడా పూజ కంప్లీట్ చేసుకొని వచ్చాము. సో ఇంకా అక్కడ కంప్లీట్ అయిపోయాక ఇంకా ఇక్కడ కాలనీ ఉంటుందన్నమాట, ఒకటి ఎన్జిఓ కాలనీ అనేసి. అక్కడ చాలా పెద్దది పెడతారనమాట ఈ వినాయక స్వామిని. అక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట మేము. సో ఇంక అక్కడ దర్శనం చేసుకొని ఇంకా రెయిన్ పడేలాగా ఉందని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. సో ఇది డే టూ అన్నమాట. వినాయక చవితి తర్వాత ఫెస్టివల్ తర్వాత నెక్స్ట్ డే డే టూ అన్నమాట. సో ఇక్కడ ఏం చేస్తున్నా అంటే మార్నింగ్ ఫైవ్కి లేచేసాను. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి మొత్తము ఇంకా నేను మా గల్లీలో ఉన్న గణేష్కి సో నైవేద్యం చేసుకుందామని చెప్పి ఇక్కడైతే నైవేద్యం చేస్తున్నాను. కేసరి బాత్ చేశాను అన్నమాట ఆ రోజు. సో అర్లీ మార్నింగ్ ఇంకా పూజ అవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా చిన్నోడు లేచే లోపల ఇంకా వెళ్ళేసి ఇంకా పూజ చేసుకొని రావాలా అని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో కూడా ప్రసాదం పెట్టేసి ఇంకా స్వామికి దీపం పెట్టేశాను. ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను.
సో, ఇంకా అక్కడ గల్లీ దగ్గర ఉన్న గణేష్ దగ్గరికి ఇంకా వెళ్ళారన్నమాట. సో, ఇంకా ఇక్కడ అందరూ ఇంకా మొత్తం వాష్ చేసి ఇంకా ముగ్గులు వేసుకుంటున్నారన్నమాట అందరూ. సో, ఇక్కడ మా పెద్దమ్మ అన్నమాట ఇంకా ముగ్గు వేసేది. సో, మొత్తం క్లీన్ చేసి ఇంకా ముగ్గు వేస్తుంది. ఆ తర్వాత ముగ్గంతా వేసాక ఇంకా నేను ఇక్కడ ప్రసాదం అంతా పెట్టేసి స్టవ్లో పెట్టేసి ఇంకా అందరూ దీపం వేస్తూ వేస్తున్నాను ఇంకా స్వామికి. సో, పూజ అయ్యాయి ఇలాంటివన్నీ జరిగిందన్నమాట గణేష్. సో, ఈ వినాయక చవితి అనేది నాకు చాలా ఎమోషనల్ అండ్ హ్యాపీనెస్ అన్నీ మిక్స్డ్ ఫీలింగ్స్ అన్నమాట. ఎందుకంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మన చేత్తో ఆ స్వామికి నైవేద్యం చేసి పూజ చేసి అంత మార్నింగ్ ఫైవ్ డేస్ అన్నమాట మా గల్లీలో పెట్టింది వినాయకుడిని. సో, నా చేత్తో నేను చేసి పూజ చేసి ఆ ఫైవ్ డేస్ తర్వాత ఆ స్వామి అలాగా వెళ్ళిపోయాక నేను చాలా అంటే చాలా మిస్ అయ్యాను అండ్ చాలా బాధపడ్డాను కూడా. సో, అది ప్రతి ఇయర్ ఇలాగే ఉంటుంది, ఎందుకో తెలీదు. ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంకా కొందరు ఏడుస్తూ ఉంటారు కదా. సో, అది బాగా ఎంజాయ్మెంట్ చేయొచ్చు, ఒక హ్యాపీ మూమెంట్ ఉంటుంది, భక్తి ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో, మీకు ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. సో, నాకైతే ఆ స్వామికి మార్నింగ్ లేచి డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్రసాదం పెట్టి ఇంకా పూజ చేసి రావడం అనేది అస్సలు నాకు కష్టం అనేది అనిపించలేదు. సో, డైలీ ఇలాగే ఉంటూ ఉంటే బాగుండు అని అనిపించింది ఇంకా నాకు. సో, ప్రసాదం కూడా అందరు బాగా ఇష్టంగా అందరూ కంప్లీట్ చేసుకొని పాపం పిల్లలు అదే పనిగా తెచ్చిస్తారు, బాగా బాగుంటుంది అని కూడా చెప్తారు. సో, ఇంకా ఆ తర్వాత ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంక ఇంటికి వచ్చాను. ఇంతలోకి ఇంకా చిన్నోడు కూడా లేచాడనమాట. ఇంకా దీపుకి ఇంకా దోశ తినిపిస్తున్నాను, ఇంకా నేను తింటూ ఉన్నాను అనమాట. సో, ఇది ఈవినింగ్ అన్నమాట. ఇంకా ఈవినింగ్ కూడా నేను ఇంకా దీపం పెట్టేసుకున్నాను. ఇంకా స్వామికి కంప్లీట్ చేసుకున్నాను దీపం పెట్టుకొని. ఇంకా ఇక్కడ శనగలు ఉడకపెట్టుకుంటున్నాను గుగ్గుల కోసము. ఇంకా స్వామికి గుగ్గుళ్ళు పెడదాము అక్కడ తీసుకొని వెళ్ళి అని చెప్పేసి. ఇంకా నేను ఇంకా దీపు ఇంకా మా హస్బెండ్ ఇంకా అందరం కలిసి ఇంకా ఈవినింగ్ వెళ్తున్నాం అన్నమాట. ఇంకా గల్లీ గణేష్ ఉన్నాడు కదా, ఇంకా అక్కడికి. మార్నింగ్ ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్తాను, ఇంకా ఈవినింగ్ అందరం కలిసి వెళ్తాము. ఇంకా మార్నింగ్ అంత మార్నింగ్ లేవరు కదా పిల్లోళ్ళు, అందుకే ఈవినింగ్ అయితే ఇంకా అందరం వెళ్తాము. ఇంకా వెళ్ళేసి ఇంకా అక్కడ ప్రసాదం పెట్టేసి ఇంకా దీపం అయి పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా మళ్ళీ ఈవినింగ్ వస్తాను. సో, నేనైతే కంటిన్యూ వ్లాగ్ తీయలేదండి, జస్ట్ మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే అట్లా తీసాను, ఏం ఏమిటి అప్డేట్ అని చెప్పేసి. సో, నేను ఏంటంటే ఈ వినాయక చవితిని కొద్దిగా ఎంజాయ్మెంట్ అట్లా చేద్దాము ప్రశాంతంగా, ఈ డిస్టర్బెన్స్ లేకుండా, ఈ వీడియోలు లేకుండా. అది కాక అలసిపోయాను కదా, ఎక్కువ చేసి వరకు అలసిపోతూ ఉంటానని చెప్పేసి వీడియోస్ కూడా సరిగ్గా తీయలేదు. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వినాయక చవితి పార్ట్ టూ నెక్స్ట్ వీడియోలో పెడతాను. అది day three, day four and నిమజ్జనం మొత్తం ఆ వీడియోలో పెడతాను, ఎలా సెలబ్రేట్ చేసామో. సో అది తప్పకుండా చూడండి, మర్చిపోవద్దు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నా ఫర్దర్ మీకు వస్తాయి. బాయ్. సో మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి.